నమస్తే, welcome to Meta News. Telugu Desam party క్యాడర్కు కొత్త ఉత్సాహాన్ని ఇవ్వడంతో పాటు రాబోయే రాజకీయ సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధమైంది. TDP లో పదవుల పంపిణీపైన ఉత్కంఠ వీడింది. TDP రాజకీయ వ్యూహం మరియు భవిష్యత్తు లక్ష్యాలను ఒకేసారి ఇంత భారీ స్థాయిలో పదవుల భర్తీ చేపట్టడం వెనుక బలమైన కారణం ఉంది అంటున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా బలమైన వ్యవస్థను నిర్మించడం ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం మరియు విపక్షాల విమర్శలను తిప్పికొట్టడం సులభతరం అవుతుంది. ఈ సంస్థాగత మార్పు TDP ని కేవలం ఎన్నికల యంత్రంగానే కాకుండా నిరంతరం ప్రజల్లో మమేకమయ్యే పటిష్టమైన వేదికగా మారుస్తాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం తర్వాత పదవుల పంపిణీలో కులాలకు కాకుండా పార్టీ పట్ల విధేయతకి పెద్దపీట వేసింది. TDP అధిష్టానం సామాజిక సమతుల్యతకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది. మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల అధ్యక్ష పదవుల్లో బీసీలకు ఎనిమిది, ఓసీలకు పదకొండు, ఎస్సీలకు నాలుగు, ఎస్టీలకు ఒకటి, మైనార్టీలకు ఒక స్థానాన్ని కేటాయించి అన్ని వర్గాలకు సముచిత ప్రాతినిధ్యం కల్పించింది. నియామకాల ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీని మరింత పటిష్టం చేయాలని, రాబోయే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవాలని పార్టీ అధినేత chandrababu naidu నేతలకు దిశానిర్దేశం చేశారు. చాలా కాలంగా పదవుల కోసం వేచి చూస్తున్న నేతలకు ఈ ప్రకటన కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఏపీలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా రాష్ట్ర పాలన పగ్గాలు అందించేది గోదావరి జిల్లా ఓటర్లే అనేది వరవడి గత కొన్నేళ్లుగా కొనసాగుతుంది. ఈసారి ఆ సెంటిమెంట్ వర్కౌట్ కాదని వైసీపీ వాదిస్తే మళ్లీ నిరూపితం అవుతుందని ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు నిరూపించారు. TDP, బీజేపీ, జనసేన కూటమికి జై కొట్టారు. వైఎస్ఆర్ Congress పార్టీకి బాయ్ బాయ్ చెప్పారు. ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో వైసీపీ ఖాతానే తెరవలేదు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఆ పార్టీ అభ్యర్థులు ఎవ్వరూ గెలవలేదు. ఆయా జిల్లాల్లో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేశాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ అడ్రస్ గల్లంతైంది. ఆచంట, చింతలపూడి, దెందులూరు, ఏలూరు, గోపాలపురంతో పాటు కొవ్వూరు, పాలకొల్లు, తణుకు, ఉండి నియోజకవర్గాల్లో సైకిల్ పార్టీ విజయం సాధించింది. భీమవరం, నర్సాపురం, నిడదవోలు, పోలవరం, తాడేపల్లిగూడెం, ఉంగుటూరులో జనసేన సక్సెస్ కొట్టింది. TDP కి కంచుకోటగా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా TDP హైకమాండ్ అడుగులు వేసింది. అందులో భాగంగా పార్టీని ముందుకు తీసుకెళ్లే నాయకుణ్ణి అధ్యక్షపీఠంపై కూర్చోబెట్టేందుకు అధిష్టానం కసరత్తు చేసి చివరకు మంతెన రామరాజుకి పట్టం కట్టింది. పశ్చిమ గోదావరి జిల్లాలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించి గెలుపు బావుటా ఎగరవేసే సత్తా గల నాయకుడికి జిల్లా అధ్యక్షపీఠం అప్పగించాలని TDP హైకమాండ్ భావించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉండి ఎమ్మెల్యేగా పనిచేసిన మంతెన రామరాజుకే అధిష్టానం మొగ్గు చూపింది. ఈ క్రమంలో ఐవీఆర్ఎస్ ద్వారా జిల్లాలోని పార్టీ నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు కూడా సేకరించింది. పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష పదవి రేసులో ఇద్దరు సీనియర్ నేతల పేర్లు చాలా బలంగా వినిపించాయి. ఈ రేసులో ఏపీఐసిసి చైర్మన్ రామరాజు కాగా మరొకరు భీమవరం మాజీ ఏఎంసీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు. క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఉండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రామరాజు ప్రస్తుతం జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రామరాజుకు ఏపీఐసిసి చైర్మన్ పదవిని కట్టబెట్టారు. అయినా ప్రస్తుతం జిల్లా అధ్యక్ష పదవి తనకే కావాలని అడిగారు. అయితే అధ్యక్ష పదవి ఇవ్వకుండా ఏపీఐసిసి చైర్మన్ పదవితో సరిపెడుతుందని అంతా భావించారు. అయితే నామినేటెడ్ పదవి అనుభవిస్తున్న రామరాజుకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం పైన కొందరు అసహనం వ్యక్తం చేశారు. మంతెన రామరాజును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. కలవపూడి రాంబాబుగా పిలువబడే మంతెన రామరాజు పార్టీ పట్ల విధేయతతో ఉంటారు. ఏపీఐసిసి చైర్మన్గా నియమితులైన మంతెన రామరాజు పార్టీ ఆదేశాల మేరకు అసెంబ్లీ టికెట్ త్యాగం చేశారు. ఉండి ఎమ్మెల్యేగా ఉన్న రామరాజే అభ్యర్థిగా పార్టీ మొదట్లో ప్రకటించింది. చివరకు రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వాల్సి రావడంతో రామరాజు పోటీ నుంచి వైదొలిగారు. రఘురామకృష్ణ విజయానికి కృషి చేశారు. దానికి గుర్తింపుగా కీలకమైన ఏపీఐసిసి చైర్మన్ పదవి ఆయనకు దక్కింది. తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఎన్నికలు వచ్చినా విజయం గ్యారంటీ అనే భావన TDP లో ఉంటుంది. దీంతో పశ్చిమ గోదావరి పైన ప్రత్యేకంగా దృష్టి పెడుతూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినప్పుడు కూడా ఇక్కడ ఉండి పాలకొల్లు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. అలాంటి ఈ జిల్లాలో అందులోనూ అధికారంలో ఉండడంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి సత్తా చాటాలంటే సమర్థవంతమైన నాయకుడు జిల్లా అధ్యక్ష పదవిలో ఉండాలని అధిష్టానం ఆలోచన చేసింది. జిల్లా TDP ప్రధాన కార్యదర్శిగా పితాని మోహన్ రావును నియమించింది. సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుంటూ ఈ నిర్ణయం తీసుకుంది. ఏలూరు జిల్లాకు కాపు సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణను నియమించగా, పశ్చిమ గోదావరి జిల్లాకు క్షత్రియ సామాజిక వర్గం నుంచి అధ్యక్ష పదవి ఎంపిక చేసింది. బీసీ సామాజిక వర్గం నుంచి పితాని మోహన్ రావుకు ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించింది. రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీ ద్వారా మంతెన రామరాజు రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున ఏపీఐసిసి చైర్మన్గా నియమితులయ్యారు. భీమవరం ఎంపీసీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావుతో పాటు తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ జిల్లా అధ్యక్ష పదవి కోసం పోటీ పడ్డారు. కాపు సామాజిక వర్గానికి చెందిన కోళ్ల నాగేశ్వరరావు పేరు బాగా వినిపించింది. ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణకు మంత్రిగా చేసిన అనుభవం ఉంది. అయితే ఆయన జిల్లా అధ్యక్ష పదవి చేపట్టడానికి ముందుకు రాకపోవడంతోనే మంతెన రామరాజుకి అధ్యక్ష పదవి కట్టబెట్టారు. జిల్లాలోని వైసీపీ అంతా బలంగా లేకపోయినా స్థానిక ఎన్నికలను రామరాజు ఎలా ఎదుర్కొంటారో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి.